టాలీవుడ్ స్టార్ హీరో అక్కినేని నాగార్జునకు ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పటికే అక్కినేని Naga Chaitanya Samantha విడాకులపై Telangana దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఆ టాపిక్ ఇండస్ట్రీలోనూ పొలిటికల్ పరంగానూ చర్చనీయాంశంగా మారింది. Akkineni Nagarjuna కుటుంబ పరువు రచ్చకెక్కింది. తాజాగా ఎవరు ఊహించని విధంగా హీరో Nagarjuna పై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. తాజాగా తుమ్మిడికుంట కబ్జా చేసి హీరో Nagarjuna N Convention నిర్మించాడని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు సినీ హీరో అక్కినేని నాగార్జునపై జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో హీరో Nagarjuna పై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే సినీ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన N Convention ను Hydra కూల్చేసిన సంగతి తెలిసిందే. తుమ్మిడికుంట బఫర్ జోన్ లో ఉందని సినీ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన N Convention ను కూల్చివేశారు. ఈ క్రమంలో హీరో Nagarjuna పై పోలీస్ కేసు పెట్టారని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. తాజా ఘటనపై సినీ హీరో Akkineni Nagarjuna ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. గ్రేటర్ Hyderabad పరిధిలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, నాలాలు, పార్కులు కబ్జా చేసి నిర్మించిన అక్రమ కట్టడాలను Hydra అధికారులు కూల్చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే తుమ్మిడికుంట చెరువులో భూమిని ఆక్రమించి N Convention కట్టారని హీరో Nagarjuna కు చెందిన N Convention కూల్చివేశారు. ఈ కూల్చివేతపై ప్రతిపక్ష పార్టీలకు, అధికార పార్టీలకు మధ్య తీవ్ర స్థాయిలో గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో Konda Surekha సంచలన వ్యాఖ్యలు చేసింది. N Convention ను కూల్చొద్దంటే Samantha ను కేటీఆర్ దగ్గరికి పంపించాలని అడిగారని, అందుకు Akkineni Nagarjuna సిద్ధమయ్యారని, కానీ దానికి Samantha ఒప్పుకోలేదని Konda Surekha షాకింగ్ కమెంట్స్ చేసింది. అంతటితో ఆగకుండా Samantha అక్కినేని Naga Chaitanya విడాకులు తీసుకోవడానికి ఇదే కారణమంటూ షాకింగ్ కమెంట్స్ చేసింది. ఈ కమెంట్స్ పై సినీ రాజకీయ ప్రముఖులు ఏకమయ్యారు. Konda Surekha వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలో హీరో Nagarjuna కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. Konda Surekha పైన వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తానని Nagarjuna ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతలోనే హీరో Nagarjuna పై ఫిర్యాదు నమోదైంది. హీరో Nagarjuna ను ఎదురుదెబ్బ తీయడానికే పోలీస్ కంప్లైంట్ చేశారని, ఆ విషయాన్ని డైవర్ట్ చేసేందుకు Nagarjuna ను ఇలా ఇరికిస్తున్నారంటూ ప్రతిపక్షాలు కామెంట్స్ చేస్తున్నాయి.